ఇది కేవలం అసూయతో, కక్షతో, జగన్ అంటే ద్వేషంతో జరిగిన ఓ కుట్రపూరితమైన వ్యవహారం. ఎందుకండి నువ్వు పరామర్శించవు, నువ్వు పట్టించుకోవు, ఈ రాష్ట్రం ఏమైపోయినా నీకు సంబంధం లేదు, అమరావతిలో భూముల వ్యాపారం జరిగితే చాలు, నీ అనునాయులకు భూములు కట్టబెడితే చాలు, నువ్వు అలజడి సృష్టించటం, మీడియాలో అనవసరమైనటువంటి వ్యవహారాలను గగ్గోలు పెట్టించటం, ఆంతరంగికంగా నువ్వు చేసుకునే వ్యాపారాలన్నిటినీ నీ గుత్తేదారులకు పనులను కేటాయించటం, దాని మీద నువ్వు బిజీగా ఉండటం. ఎందుకు నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో? ఒక్క సంవత్సర కాలంలోనే మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళితే అక్కడికి తండోపతండాలుగా ప్రజలు వస్తున్నారు కదా, రైతులు వస్తున్నారు కదా, రైతు కూలీలు వస్తున్నారు కదా, మహిళలు ఎండైనా వానైనా ఏమాత్రం లెక్క చేయకుండా వస్తున్నారు కదా.